శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారిని సంప్రదించండి. మీ పేరు, ఫోటో చూసి మీకు జరిగేది, జరగబోయేది, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువుగారు ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. గురుగారి phone number eight six three nine double eight three one four one. దూరంలో ఉన్నవారు నమ్మకంతో ఫోన్ చేయండి.
Hi friends, welcome to mysterious world. Friends, అతడు ఒక mahabharata యోధుడు, కురుక్షేత్రంలో కౌరవుల వైపు నిలిచిన పరాక్రమవంతుడు, మహాగురువు ద్రోణాచార్యుని కుమారుడు, పరమశివుణ్ణి సైతం ప్రత్యక్షం చేసుకున్నటువంటి శివభక్తుడు, చిరంజీవిగా పేరు పొందిన ashwatthama ఇంకా జీవించే ఉన్నాడు. ఐదు వేల సంవత్సరాలుగా మన భూమిపైన ఇంకా సంచరిస్తూనే ఉన్నాడు. కొందరు ashwatthamaను చూశాము అని అంటున్నారు, మరికొందరేమో ఇవన్నీ కట్టుకథలు అని కొట్టిపాడేస్తున్నారు. అసలు ashwatthama ఎక్కడ ఉన్నాడు? అతను ఎలా ఉంటాడు? పురాణాల్లో ashwatthamaకు అసలు చావే లేదు అని చెప్పబడింది. అది నిజమేనా? ఏది నిజం, ఏది అబద్ధం? అసలు మరణం లేకుండా చిరంజీవిలా జీవించడం సాధ్యమేనా? అసలు భూమి మీద చావు లేని మనిషి ఉండడం అసాధ్యమని అంటారు. కానీ హిందూ పురాణాలను వెతికి చూస్తే చాలా మంది చావు లేని వారు ఉన్నారు. సో ఇది సైన్స్ ని బేస్ చేసుకుని చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ కాదు. కానీ ద్వాపర త్రేతాయుగాల్లో కొంతమంది పురుషులు మరియు స్త్రీలు చిరంజీవుల్లా ఉన్నట్లుగా మనం చదువుకున్నాం. అలాగే ఫ్రిక్షనల్ గా చూసుకుంటే తుంబాడ్ లాంటి సినిమాల్లో కూడా చావు లేకపోవడం అనేది ఒక శాపంగా చూపించారు. బంగారు నాణ్యాల కోసం అత్యాశకు పోయి అలాంటి శాపానికి గురవుతారు. దాంతో బాధపడే కొంతమందిని చూపించారు. సరే, ఈ ఉదాహరణలన్నీ పక్కన పెడితే మహాభారతంలోని ఒక ఘటనలో నిండు సభలో రాజులు మంత్రులు చూస్తూ ఉండగా ద్రౌపది యొక్క వస్త్రాలను కౌరవులు తీస్తుండగా ఎవరూ ఎదురు ప్రశ్నించలేదు. కానీ ఈ దారుణాన్ని వ్యతిరేకించిన అతి కొద్ది మందిలో ashwatthama కూడా ఒకడు. ఇలా ధర్మాన్ని ఫాలో అయ్యాడు కాబట్టే మహాభారతంలోని కొన్ని గొప్ప పాత్రల్లో ఒకటిగా నిలిచిపోయాడు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ashwatthama ఇప్పటికీ కలియుగంలో కూడా బ్రతికే ఉన్నాడని. హనుమంతుడు లాగానే మరణాన్ని జయించి చిరంజీవులుగా ఉన్న సప్త ఋషుల గురించి మాత్రమే తెలుసు. కానీ ఈ లిస్ట్ లో సప్త చిరంజీవులు కూడా ఉన్నారు. ashwatthama, బలి చక్రవర్తి, హనుమంతుడు, కృపాచార్యుడు, పరశురాముడు, వ్యాసుడు, విభీషణుడు. సప్త ఋషులకు ప్రత్యేక మండలం ఉంటుంది. వీళ్ళు సామాన్య మానవులకు కనిపించే అవకాశం ఉంది. కానీ సప్త చిరంజీవులు మాత్రం మానవుల కంటికి కనిపించరు. వీరు సూక్ష్మ శరీరం లేదా అదృశ్య రూపంలో రహస్యమైన స్థలాల్లో తపస్సు చేస్తూ భూమికి కావాల్సిన సహాయాన్ని అందిస్తూ ఉంటారు. అలా చిరకాలం జీవించే చిరంజీవి అయినటువంటి ashwatthama ఇంకా బ్రతికే ఉన్నాడా? అలా ఉంటే అది శాపమా లేక వరమా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ashwatthamaకు ఉన్నటువంటి శక్తుల్లో నుదుటిన ఉన్నటువంటి మణి కూడా ఒకటి. ఫ్రెండ్స్, పాములకు నుదుటిన ఉండేటటువంటి మణుల గురించి మీరు చాలా కథల్లో విని ఉంటారు. కానీ మనుషులకు అలాంటి అతీత శక్తులు ఉన్నటువంటి మణి ఉండడం ఎప్పుడూ విని ఉండరు. అలాంటి అతీత శక్తులు గల మణితో పుట్టినవాడే ashwatthama. పురాణాలు ఫాలో అయ్యే వారికి ఈ ashwatthama గురించి బాగా తెలిసి ఉంటుంది. మహాభారతంలో ashwatthama ద్రోణాచార్యుడి యొక్క కుమారుడు.
Ashwatthama యొక్క తల్లి పేరు కృపి. ద్రోణాచార్యుడికి తన కొడుకు ashwatthama అంటే ఎంతో ప్రేమ మరియు వాత్సల్యం ఉండేది. ద్రోణాచార్యుడు చాలా సంవత్సరాల పాటు తపస్సు చేస్తే పుట్టినవాడే ashwatthama. Ashwatthama సమస్త విద్యా పరాంగతుడు, అన్ని రకాల విద్యలు తెలిసినవాడు, నుదుటిన వెలుగులు చిమ్మే వజ్ర వైడూర్యాలను మించిన మణితో జన్మించినవాడు. మహాభారతంలోని ఒకానొక సమయంలో తన కుమారుడు మరణించాడనే వదంతులు విని ద్రోణుడు కృంగిపోతాడు. ఆ తర్వాత ఆ బాధలో దుర్ధ్యుడి చేతిలో చనిపోతాడు. కక్షతో రగిలిపోతున్న ashwatthama చనిపోయిన తన తండ్రి దగ్గర యుద్ధ తదనంతరం ఎలాగైనా దుశ్యదుణ్ణి చంపేటట్లు అనుమతి తీసుకుంటాడు. పగ అనే ఎమోషన్ చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే ఒక్కసారి పగబట్టిన వాడు సాధించకుండా వదిలే అవకాశాలు చాలా తక్కువ. mahabharata యుద్ధంలో తన తండ్రికే కాకుండా దుర్యోధనుడికి కూడా పాండవులను ఎలాగైనా చంపుతానని మాటిస్తాడు. ashwatthama యుద్ధం చివరి రోజున ashwatthama గుడ్లగూబల మీద కాకులు పగలు ఎలా అయితే దాడి చేస్తాయో అలాగే రాత్రిపూట గుడ్లగూబలు తిరిగి కాకుల మీద ఎలా తిరుగుబాటు చేస్తాయో నిశితంగా పరిశీలించి పాండవులను చంపడానికి ఒక పథకాన్ని రూపొందిస్తాడు. ashwatthama కృపవర్మ, కృపాచార్యులతో కలిసి రాత్రివేళ దాడి చేయడానికి పాండవుల శిబిరానికి వెళ్తాడు. కానీ అక్కడ కృష్ణుడు ఏర్పాటు చేసినటువంటి ఒక రాక్షసి వారిని అడ్డగిస్తుంది. కానీ అప్పటికే కృష్ణుడు సాత్యకితో సహా పాండవులందరినీ గంగా నది తీరానికి తీసుకెళ్తాడు. కానీ ashwatthama తన శరీరాన్ని అర్పించడం వల్ల శివుడిని ప్రత్యక్షం చేసుకుని రాత్రివేళ అతన్ని చూసిన వారు చనిపోయే విధంగా వరాన్ని పొందుతాడు. అర్ధరాత్రిలో పాండవులను చంపడానికి పాండవుల శిబిరానికి వచ్చి ద్రౌపది కొడుకులైనటువంటి ఐదుగురు ఉప పాండవులను చూస్తాడు. అది తెలుసుకున్న పాండవులు ashwatthamaను వెంబడిస్తారు. అర్జునుడు ashwatthamaతో తలపడి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ashwatthama కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అయితే అవి రెండూ కలిస్తే ప్రళయం వస్తుందని ఋషులు హెచ్చరించడంతో అర్జునుడు తను వేసిన బ్రహ్మాస్త్రాన్ని కృష్ణుడు సహాయంతో విజయవంతంగా ఉపసంహరించుకుంటాడు. కానీ ashwatthama ఆ పని చేయలేకపోతాడు. బ్రహ్మాస్త్రం ఉపసంహరణ అనేది దైవాంశ అనుగ్రహం ఉన్నవారికి మాత్రమే సాధ్యపడుతుంది. దాంతో ఆ బ్రహ్మాస్త్రానికి ఖచ్చితంగా లక్ష్యాన్ని సూచించాల్సి వస్తుంది. అప్పుడు ashwatthama పాండవ వంశాన్ని నాశనం చేస్తానని దుర్యోధనుడికి ఇచ్చిన మాట నిజం చేసే క్రమంలో బ్రహ్మాస్త్ర గమనాన్ని పాండవ గర్భ స్త్రీల మీదికి మారుస్తాడు. అందులో అర్జునుడి కుమారుడు అభిమన్యుడి యొక్క భార్య అయినటువంటి ఉత్తర కూడా ఉంటుంది. ఉత్తర గర్భవతి కాబట్టి బ్రహ్మాస్త్రం కారణంగా గర్భం విచ్ఛిన్నమై గర్భంలో ఉన్నటువంటి శిశువు చనిపోతాడు. కానీ శ్రీకృష్ణుడు మరణించిన ఆ శిశువును మళ్లీ తిరిగి బ్రతికిస్తాడు. కృష్ణ హస్త పరీక్షతో బతికించబడిన శిశువు కాబట్టి పరీక్షితుడు అని పిలుస్తారు. ఇంత చేసిన ashwatthamaను మూడు వేల సంవత్సరాల పాటు అసలు చావే లేకుండా రోగాలతో బాధపడు అని చెప్పి కృష్ణుడు శపిస్తాడు. ఈ కలియుగంలో చావదాన అనే ప్రదేశంలో ashwatthama ఉంటున్నాడని, ఆ ప్రదేశం ఇప్పుడు గుజరాత్ మరియు మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో ఉందని, ఆ ప్రాంతంలో ashwatthama ఇప్పటికీ తిరుగుతూ ఉంటాడని చెప్పుకుంటారు. ముందు చెప్పిన విధంగా హనుమంతుడిలాగే పరమ పవిత్రమైన రూపం ashwatthamaది. అయితే ఎంత పవిత్రుడైనా సరే గర్భంలో ఉన్నటువంటి శిశువును చంపినందుకు గాను మరియు గర్భంతో ఉన్నటువంటి స్త్రీ పైకి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినందుకు గాను ఆ శివుడి అంశ అయినా కానీ దుష్టులతో చేరిన పాపానికి ఆ కృష్ణ భగవానుడు ఇచ్చిన శాపం వల్ల కలియుగం మొత్తం మరణమే లేకుండా జీవించాల్సి వస్తుంది. ద్రౌపది కోరిక ప్రకారం గురువు యొక్క పుత్రుడిగా క్షమించినా కానీ కృష్ణుడి ఆదేశం ప్రకారం కేశాలను అంటే తల వెంట్రుకలను తొలగించి ఆ శిరస్సు మీద ప్రకాశిస్తున్న సిద్ధించిన జ్ఞానమణిని కోసి అర్జునుడు తీసుకుంటాడు. దాంతో ఆయనలో ఉన్న వెలుగు జ్ఞానం నశించి విరాగిగా మారిపోతాడు. విరాగి అంటే ఆశ, ఆశయం, ఆలోచన, గమ్యం లేని స్థితి అని అర్థం. శిరోమణిని అర్జునుడు కోసి తీసేసినప్పుడు ఏర్పడిన గాయం అతనికి ఇప్పటికీ కూడా బాధిస్తుందని, అంతేకాకుండా అనేక రకాల రోగాలతో జీవిస్తూ మరణానికై ఎదురు చూస్తూ కలియుగం అంతం వరకు దారి తెన్ను తెలియని విరాగిగా ఉంటాడని, అడవుల్లో మరియు పర్వత ప్రాంతాల్లో చేతిలో ఒక కాగడాన్ని పట్టుకుని నిత్యం తిరుగుతూ దారి తప్పిన బాటసారులకు దారి చూపిస్తూ ఉంటాడని ఆ శ్రీ మహావిష్ణువు పదవ అవతారమైన కల్కి అవతారంలో కలియుగాన్ని అంతం చేయడానికి వచ్చే విష్ణువు కోసం ashwatthama ఎదురు చూస్తూ ఉంటాడు. అంతేకాకుండా మధ్యప్రదేశ్లోని అసింగఢ్ కోటలో సుమారు రెండు వేల సంవత్సరాల కిందట ashwatthama అక్కడ ఉండేటటువంటి శివాలయంలో పూజలు చేస్తూ జీవించేవాడని చరిత్ర పుటల్లో రాసి ఉంది. మహమ్మద్ జహీర్ అనే వ్యక్తి ప్రస్తుతం ఆ శివాలయాన్ని శుభ్రం చేసే బాధ్యతను నిర్వహిస్తున్నాడు. ఆ తర్వాత ashwatthama ను చూసిన వారు ఏదైనా ఒక అద్భుత సంఘటనను గాని దైవాంశ సంభూతులను ప్రత్యక్షంగా చూసిన దానికంటే ఎక్కువగా చెప్తారు. ఇది మానవ నైజం. ఇలా రియల్ లైఫ్ లో ashwatthama ను చూసిన ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అందులో సామ్రాట్ పృథ్వీరాజ్ కథ కూడా ఒకటి. పన్నెండు వందల నలభై ప్రాంతంలో అంటే సుమారుగా వెయ్యి సంవత్సరాలకు ముందు సామ్రాట్ పృథ్వీరాజ్ అనే రాజు ashwatthama ని నేరుగా కలిశాడు. ఈ సామ్రాట్ పృథ్వీరాజ్ మహమ్మద్ గోరీ చేతిలో ఓడిపోయి అడవుల్లో తిరిగేటప్పుడు ashwatthama ను చూసినట్లు, ఆయన ద్వారా తను ప్రయాణించాల్సిన దారి తెలుసుకున్నట్లు సామ్రాట్ పృథ్వీరాజ్ రాసు అనే గ్రంథంలో రాశాడు. అయితే ashwatthama శిరస్సు మీద ఉన్నటువంటి గాయాన్ని స్వయంగా వైద్యులైనటువంటి తను నయం చేయడానికి ప్రయత్నం చేసినట్లు, మణిని కోసినప్పుడు ఏర్పడినటువంటి మచ్చ కూడా కనిపించినట్టు చెప్పాడు. నిజానికి చావు లేకపోవడం అనేది వరమని కొందరు అంటే, కాదు శాపమని మరికొందరు అంటారు. ఏది ఏమైనప్పటికీ సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే అది వరమవుతుంది. అలా లేని పక్షంలో చావు లేకపోవడం అనేది శాపమే అవుతుంది. ఎందుకంటే నొప్పి కలిగించే శరీరంతో, తగ్గని గాయాలతో, రోగాలతో జీవించడం అనేది ఏ ప్రాణి వల్ల కాని పని. మరి ashwatthama శివుడి స్వరూపుడు మరియు కారణ జన్ముడు కాబట్టి తపోశక్తితో, రహస్య స్థలాల్లో అదృశ్య శక్తితో ఇప్పటికీ చిరంజీవిలా బ్రతికి ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో comment సెక్షన్ లో comment చేసి తెలపండి. Thank you friends, thank you for watching.